హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఫ్రీ ఉన్నా అని డ్యామ్కి వెళ్ళాను. వీడియో తీద్దామని పెడుతుంటే అప్పుడే అక్కడ నుంచి కోత వచ్చింది. కోత వచ్చేసరికి నేను వీడియో ఆఫ్ చేసేసిన.
తీసుకుపోదామన్నా. హాయ్ ఫ్రెండ్స్,
తర్వాత మళ్ళా వీడియో అటు ఇక పెట్టేసా. లొకేషన్ మాత్రం హైలైట్ ఉంది. వర్షం కొట్టింది, వెదర్ మాత్రం సూపర్గా ఉంది. నాకైతే ఫుల్ ఫుల్గా నచ్చింది. అందుకే ఆ నేచర్ని ఆనందిస్తున్నా. తర్వాత వచ్చి వీడియో చూసుకుంటూ గాడుపు బాగా వస్తుంది. ఇక తర్వాత వీడియో ఆఫ్ చేశాను.
నేచర్ ఎంజాయ్ చేస్తాం.
నేచర్ని చూడండి, వాటర్ సూపర్ ఉంది. సౌండ్ మాత్రం విపరీతంగా వస్తుంది. ఇక అప్పుడప్పుడు వచ్చినప్పుడు నేచర్ని ఎంజాయ్ చేయాలి. అప్పుడప్పుడు మంచిగా అనిపించినప్పుడు వచ్చి వాటర్ని చూస్తే సూపర్ అనిపిస్తుంది. చాలా గాడుపు వస్తుంది ఫ్రెండ్స్, అందుకే నేను ఏం మాట్లాడినా వినిపిస్తలేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అప్పుడప్పుడు లైఫ్ను కూడా ఎంజాయ్ చేయాలా. ఇక మా వాళ్ళతో వచ్చిన గాడుపు మాత్రం విపరీతంగా పెడుతుంది. ఇక ఇక ఏం మాట్లాడాలన్నా నాకు అర్థమవుతలేదు, ఎందుకంటే నేచర్ అంతా గుడ్గా ఉంది.
ఏం మాట్లాడాలి, వెదర్ మాత్రం కిరాకు ఉన్నది, సూపర్గా ఉంది. కేరళ.
నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేసిన. వీడియో తీసుకుంటా మస్తు అనిపించింది. తర్వాత ఇక బయలుదేరిన ఉన్నది అనేది చూద్దాము, వీడియోలో చూస్తే గమ్మత్తు ఉంటుందని ఇక వీడియోస్ తీసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నాం.
అది
ఇక ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో అయిపోతుంది. మళ్ళీ ఇంకా వేరే వీడియోతోని సరేనా? Okay bye friends.
Bus.